Friends, welcome the free earn. మనము ఈ వీడియోలో వచ్చి అంటే 8 డేస్ బ్యాక్ వచ్చి నేను ఒక గివ్ అవే ఇస్తానని చెప్పాను కదండి. అంటే 1 lakh BTTC coins giveaway అని నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో చూసిన వాళ్ళకి అంటే బైనాన్స్ ఐడిని నాకు సెండ్ చేస్తే వాళ్ళకి విన్నర్ని సెలెక్ట్ చేసి నేను 1 lakh BTTC coins giveaway ఇస్తానన్నాను. కానీ నాకు నిన్న అంటే మండే ఇస్తానన్నాను. మండే అంటే నిన్నండి, నిన్న ఇస్తానన్నాను. కానీ నేను లైవ్ ట్రై చేశాను. 3 టైమ్స్ లైవ్ అనేది అంటే ట్రై చేశాను నేను. స్క్రీన్ లైవ్ ట్రై చేశాను, కానీ నాకు రాలేదు. 3 టైమ్స్ నేను ట్రై చేసి ట్రై చేసి వదిలేశాను, అది రాలేదండి నాకు. అది కాక నాకు టైం అనేది నిన్న దొరకలేదనమాట. మళ్ళీ ఇలా వీడియో నార్మల్ వీడియో చేసి పెట్టేకి లైవ్ ట్రై చేశాను, అది వర్క్ కాలేదు. అంటే మేము చెప్పింది కానీ రికార్డ్ కాలేదండి, మొత్తము రికార్డ్ కాలేదు ఏది. అది ఎలా చేయాలో నేను నేర్చుకోవాలి. ఇంకా లైవ్ ఎలా చేయాలి, స్క్రీన్ లైవ్ ఎలా చేయాలి. నార్మల్ లైవ్ ఒక వీడియో చేశాను, అది నాకు వచ్చిందని అనుకుంటున్నాను, ఇంకా నేర్చుకోవాలి. ఇది స్క్రీన్ లైవ్ అంటే మీకు చూపించాలి కదా కామెంట్ ఎవరు చేశారు ఎవరు లేదని, దానికోసము నేను స్క్రీన్ లైవ్ చేసేకి ట్రై చేశాను, కానీ వర్క్ రాలేదండి. నేను ఇప్పుడు చూపిస్తున్నాను మీకు కామెంట్స్ ఎవరు చేశారు అని.
Friends, welcome the free.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కామెంట్స్ అనేది నిన్న ఒక్కరు కానీ చేయలేదు. ఒక అతనైతే నేను కామెంట్స్ చేశాను, మీరు డిలీట్ చేశారు కామెంట్స్ అని పెట్టాడు. I am you delete comments అన్నారు. You have you why are you delete comments అని పెట్టారనమాట. నేనైతే ఎటువంటి కామెంట్స్ డిలీట్ చేయలేదండి, అంటే డిలే చేయలేదు. డిలే అనేది డిలేట్ ఉంటుంది కదండి, అది చేయలేదు నేను ఎటువంటి కామెంట్స్. అది ఎందుకు రాలేదు, ఏమన్నా సెట్టింగ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయో అవేమి నాకు ఇంకా తెలియదు. ఇంకా నేర్చుకుంటున్నా అండి, నేను నేర్చుకుంటున్నా కాబట్టి నాకు ఇంకా సరిగ్గా తెలియదు అనమాట. తర్వాత నేను వాళ్ళకి కామెంట్ రిప్లై అనేది చేశాను. నేను మీరు మెసేజ్ చేసినందుకు thank you, కానీ నేను ఎటువంటి మెసేజ్ని డిలీట్ చేయలేదని వాళ్ళకు మెసేజ్ చేశాను. కానీ అతను 2 టైమ్స్ నేను BNB ఐడిని సెండ్ చేశాను, 2 టైమ్స్ సెండ్ చేశారంట, కానీ నేను డిలీట్ చేసినానని అతను చెప్పాడు. కానీ నేను ఎటువంటి కామెంట్ డిలీట్ చేయలేదండి. ఈ వీడియోలో క్లియర్గా చెప్తున్నాను, ఏ కామెంటు నేను డిలే అనేది చేయలేదు.
తర్వాత ఇంకొకసారి సెండ్ చేయమన్నాను, కానీ అతను ఇంతవరకు రిప్లై అనేది ఇవ్వలేదు. మళ్ళీ ఇంకొకసారి మార్నింగ్ అనేది నేను 5 అవర్స్ బ్యాక్ అనేది పెట్టాను, Binance ID send me brother అని, కానీ ఇంతవరకు రిప్లై లేదు. కానీ ఈ వ్యక్తి మళ్ళీ ఈ నెక్స్ట్ వీడియో, ఈ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేసే వీడియో చూస్తే అతను బైనాన్స్ ఐడి దీని కింద పెట్టినా, ఇంకొక ఇప్పుడు అప్లోడ్ చేసే వీడియో కింద పెట్టినా నేను ఇతనికి గివ్ అవే ఇవ్వాలనుకుంటున్నాను. ఇతను వచ్చి రవి అంట, ఇతను వచ్చి రవి టెక్ అంట. సరే ఫ్రెండ్స్, ఇతనికి గివ్ అవే ఇవ్వాలనుకుంటున్నాను. అంటే ఇతను బైనాన్స్ ఐడి నాకు సెండ్ చేస్తే ఈ వీడియో కింద కానీ ఇప్పుడు అప్లోడ్ చేసే వీడియో కింద కానీ అతను బైనాన్స్ ఐడి సెండ్ చేస్తే అతనికి నేను 1 lakh BTTC coins అనేవి నేను సెండ్ చేస్తాను. ఇంకా వేరే ఎవరు నాకు మెసేజ్ అనేది చేయలేదు. ఇతను ఒక్కటే మండే రోజు మెసేజ్ అనేది చేశాడు, ఇట్లా నేను కామెంట్ చేశాను అని. చూడండి, ఇతను కామెంట్ చేసింది కానీ టైమింగ్ ఉంది, అంతా ఉంది. నేను ఇంతవరకు ఎవరి మెసేజ్లు డిలీట్ చేయలేదండి ఎప్పుడు కానీ. మీరు ఎవరైనా ఇంతకుముందు నాకు కామెంట్ చేసిన వాళ్ళు ఉంటే చెక్ చేయండి, మీ మెసేజ్ డిలీట్ చేస్తున్నానో లేదో మీరు చెక్ చేసి నాకు ఒక్కసారి కామెంట్ పెట్టండి. ఏమన్నా సెట్టింగ్స్ ప్రాబ్లమ్స్ ఉంటే నేను దాన్ని అనేది చెక్ చేసుకుంటాను. Thank you friends, నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి అందరికీ thank you చెప్తున్నాను. ఎందుకంటే నాది వితౌట్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రీ ఎర్నింగ్ కాబట్టి. మళ్ళీ ఇంకొక గివ్ అవే నేను ప్లాన్ చేస్తున్నాను. నేను వచ్చి చూడండి, నా 138 సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు వచ్చారు ఇప్పటి వరకు. 173 వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేశాను. ప్రతి వీడియో వచ్చి ఫ్రీ ఎర్నే ఫ్రెండ్స్, ఏది ఇన్వెస్ట్ చేయమని ఏ వీడియోలో నేను చెప్పలేదు, వితౌట్ ఇన్వెస్ట్మెంటు. గివ్ అవే వచ్చి నేను అతన్ని సెలెక్ట్ చేస్తున్నాను. అతడు నాకు ఒకవేళ బైనాన్స్ ఐడి సెండ్ చేస్తే అతనికి నేను 1 lakh BTTC coins అనేవి నేను సెండ్ చేస్తాను. అది కానీ నేను వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అంతే. Bye friends.